Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనము ఆరాధించడానికి సిద్ధపడుతూ ఉన్నాం కదా. మరొక నూతన పునరుత్థాన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ ఉదయకాలం దేవుడు మనల్ని ఎంతగా నూతన వాత్సల్యంతో మనల్ని ప్రేమిస్తున్నాడు కదా. అందును బట్టి మనం ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. సమాజంగా కూడుకోవడం మర్చిపోవద్దు అని పౌలు గారు చెప్పినట్లుగా మనమంతా కూడా సమాజంగా కూడుకొని దేవుణ్ణి ఆరాధిద్దాం. ఉదయకాలమున పెందలకడ మనం లేచాం కదా, దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించడానికి, వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిస్తున్నాను. మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము 76వ కీర్తన 11వ వచనము. మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మ్రొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పించవలెను. ఈ మాటలు కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాటలు. ఆసాపు అనేటువంటి కీర్తనాకారుడు. ఇతను ఎవరు ఆసాపు అంటే దావీదు దగ్గరనున్న ప్రధాన యాజకులలో ఒకడు, దేవాలయంలోని సంగీత విద్వాంసుల బృందానికి ప్రథముడు. యెదుతూనులాగా ఆసాపు అనే పేరు కూడా అతని కంటే మిన్నగా అతని సంగీత వారసత్వాన్ని కొనసాగించిన వారిని సూచిస్తూ ఉండవచ్చు అని పండితులు చెప్తారనమాట. మరి ఈ కీర్తనలో 76వ కీర్తనలో అతడు కొన్ని పదాలు వాడాడు కదా, ఇవి చాలా అద్భుతంగా నాకు అనిపించాయి. ఎందుకంటే మనము స్తుతియాగము చేయడం దేవునికి ఇష్టము, మన స్తుతుల పైననే దేవుడు ఆసీనుడై ఉన్నాడు కదా. ఇది కూడా తంతి వాద్యములతో పాడదగిన గొప్ప కీర్తన ఆసాపు కీర్తన. ఈ కీర్తనలో అతడు ఉపయోగించినటువంటి పదాలన్నీ కూడా మనము దేవుణ్ణి స్తుతించడానికి, దేవునికి స్తుతియాగం చెల్లించడానికి మనము ఎంతైనా వాడుకోవచ్చు. మరి ఈ మాటలు అంటే 11వ వచనంలో ఉన్నటువంటి మాటలు ఏంటంటే, మ్రొక్కుబడి చేయమని చెప్తున్నాడు అతడు. అందరినీ కూడా మీ మ్రొక్కుబడులు చెల్లించండి, మీ దేవునికి, మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుబడులు చెల్లించండి. మీ దేవుడు అంటే నీ దేవుడు, ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుడు. మనందరం కూడా ఆయనను మనము వ్యక్తిగతంగా స్వీకరించాలి. వ్యక్తిగతంగా ఆయన మనకందరికీ కూడా దేవుడు. ఆయనకు మనము మ్రొక్కుబడులు చెల్లించాలి. ఆయన మనం మ్రొక్కుబడి చెల్లించడం అంటే మనము ఒకసారి ఒప్పుకొని ఉంటాం కదా, ప్రమాణపూర్వకంగా ఏదైనా మనం ఇస్తాము అని మొక్కుబడి చేసుకుని ఉంటే దానిని తప్పకుండా చెల్లించాలి. దేవుడు వారిని అంటే ఇశ్రాయేలీయులందరినీ కూడా తమను శత్రువుల నుండి విడిపించినందుకు ఆ ప్రజలందరూ కూడా ఆయనను స్తుతిస్తూ కృతజ్ఞతాపూర్వకంగా అర్పణలు కానుకలు తీసుకొని రావాలని ఇతడు చెప్తూ ఉన్నాడు. ఆయనను విశ్వసించిన వారు ఆయనను ఇష్టపూర్వకంగా ఆరాధిస్తారు కదా. ఎవరైతే ఆయన యందు నిజమైన విశ్వాసం కలిగి ఉంటామో మనమందరం కూడా ఆ విధంగా దేవుణ్ణి ఇష్టపూర్వకంగా ఆరాధిస్తాం. ఎందుకంటే మనకు రాయబడింది కదా, నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలి. ఆరాధన కంటే ముందుగా ప్రేమించడం, ప్రేమించిన తర్వాతనే మనం ఆరాధించగలుగుతాం. ఎవరినైనా మనం ప్రేమిస్తున్నామంటే మనం వాళ్ళని ఆరాధిస్తాం. ప్రేమించకపోతే ఆరాధన అనేది మన మనసులోనికి రాదు. ఆ ప్రేమ అనేది ఎందుకు వస్తుందంటే ఆయన మనకు చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టి, ఆయన మన పట్ల చూపిన ప్రేమను బట్టి. ఆయనను మనం ముందుగా ప్రేమించటం లేదు, ఆయనే మనల్ని ముందుగా ప్రేమించి మన కొరకు తన ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి బలిగా పంపించాడు. కాబట్టి మనము ఆయన పట్ల ఎంతో విశ్వాసంతో, సంతోషంతో ఆయనకు కృతజ్ఞతాపూర్వకంగా ఆయనకు స్తుతిస్తూ అర్పణలు కానుకలు తీసుకొని రావాలి. మరి మనము చాలామంది అంటే ఆయన చుట్టూ ఉన్న వారందరూ కూడా భయంకరుడు ఆయన అంటారు. అంటే భయంకరుడు అంటే ఎలాంటి భయంకరుడు? ఆయన నీతిమంతుడు. నీతిమంతుడిని చూస్తే ఎవరికైనా భయం కలుగుతుంది కదా. న్యాయవంతుడు, న్యాయమైన జడ్జిని చూస్తే మనకు కూడా భయమే. మరి ఎవరైతే నీతిగా న్యాయంగా ఉండి తన ప్రజలను ఎంతో చక్కగా పరిపాలిస్తూ ఉంటారో అలాంటి వారి దగ్గర మనమంతా కూడా భయభక్తులతో ఉంటాము. అదే భయంకరం అంటే. భయంకరం అంటే మనం ఇంకొక వేరే అర్థం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనమంతా కూడా ఆయనను ఎంతగానో భయభక్తులతో స్తుతించాలి, ఆరాధించాలి. మరి ఈ కొన్ని పదాలను ఉపయోగించి మనము దేవునికి స్తుతియాగం చేద్దామా? ఎందుకంటే మనం అనేకమైన పదాలను ఉపయోగించి అనేక సార్లు అనేక రీతులుగా స్తుతియాగం చెల్లిస్తూ ఉంటాము. అయితే ఈ కీర్తనలో 77వ కీర్తనలో ఆయన మన పట్ల చేసిన అనేక గొప్ప కార్యములను, మరి ఆయన ఎలాంటి దేవుడు అన్న విషయాలను చాలా వివరంగా మరి ఆసాపు రాసి ఉన్నాడు గనక మనము ఆ నామములను అన్నిటిని కూడా ఆలోచించుకుంటూ ఆయనకు మరి స్తుతియాగం చేద్దాం. ప్రసిద్ధుడవైన దేవా, యూదాలో ప్రసిద్ధుడవైన దేవా నీకు స్తోత్రం. ఇశ్రాయేలులో గొప్పదైన నామం కలిగిన వాడా నీకు స్తోత్రం. షాలేములో నీ గుడారం కలిగిన దేవా నీకు స్తోత్రం. సియోనులో నీ ఆలయం ఉన్న దేవా నీకు స్తోత్రం. అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను విరగగొట్టిన దేవా నీకు స్తోత్రం. దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యం కంటే నీవు అధిక తేజస్సు గల దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం.
ప్రభువా, నీ వంటి దేవుడు ఎవరైనా ఉన్నారా? దేవా నీకు స్తోత్రం. పరాక్రమశాలులందరినీ వారి బాహుబలమును హరించిన దేవా నీకు స్తోత్రం. యాకోబు దేవా నీకు స్తోత్రం. నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలగజేశావు తండ్రి, నీకు స్తోత్రం. నీవే భయంకరుడమైన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం. నీతిమంతుడవు, న్యాయవంతుడవు నాయనా, నీకు స్తోత్రం. నీవు కోపపడినప్పుడు నీ సన్నిధిని ఎవరూ నిలవలేడు కనుక ప్రభా, మేము నిన్ను భయభక్తులతో స్తుతిస్తున్నాము తండ్రి. ఆకాశంలో నుండి తీర్పు వినబడజేసిన దేవా నీకు స్తోత్రం తండ్రి. ఎంత గొప్ప దేవుడు ప్రభా, అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన. నీకే వందనములు, నీకే స్తోత్రములు. మా ప్రభా, శ్రమనొందిన వారందరినీ రక్షించటానికి న్యాయపు తీర్పునకు నిలిచిన దేవా నీకు స్తోత్రం. నీవు నిలబడితే ప్రభా ఎవరూ నిలవలేము. భూమి కూడా భయపడి ఊరుకున్నది దేవా. అందును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మేమంతా కూడా ఎంతగానో స్తుతిస్తున్నాము మా తండ్రి. మేము నీకు మొక్కుకొని నీకు మొక్కుబడులను చెల్లిస్తున్నాము ప్రభా. నీ చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా నీకు స్తుతులు చెల్లిస్తారు, కానుకలు తెచ్చి అర్పిస్తారు ప్రభా. నీకు వందనములు. అధికారుల పొగరు నణిచివేయ దేవా నీకు స్తోత్రములు. భూరాజులకు నీవు భీకరుడమైన దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు. ఈ విధంగా మనం దేవునికి ఆరాధన చెల్లించే కృపను దేవుడు మనకిచ్చాడు కదా. దేవుడు ఎంత గొప్పగా మరి ఇలాంటి అవకాశాన్ని ఇచ్చాడు. నిజంగానే మనము కీర్తనలు చదివినప్పుడు కీర్తనలలో అనేక రకాల పదాలు ఉన్నాయి, దేవుని స్తుతించేటువంటి పదాలు. అలాంటి పదాలతో మనం దేవునికి ఎంతైనా కృతజ్ఞతలు చెల్లించగలం, స్తుతులు చెల్లించగలం, స్తుతి యాగము మనము చేయగలము. ఈ కీర్తనలో మొదటి నుంచి కూడా దేవుని గురించి అతడు ఎంతో గొప్పగా చెప్తున్నాడు. శత్రువుల నుండి యెరూషలేమును రక్షించిన వాడు, మరి గొప్ప విడుదలను కలిగించినటువంటి ఆ దేవునికి స్తుతులు చెల్లిస్తూ గానం చేసినటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనలో మరి అనేక విషయాలు ఉన్నాయి. యూదాలో, ఇశ్రాయేలులో, అంటే యూదా ప్రాంతంలో అయినా ఇశ్రాయేలీల మధ్యలో అయినా దేవుని యొక్క నామము ఎంతో ఉన్నతమైనది, ఆయన నామం ఎంతో గొప్పది అని అతడు చెప్తూ ఉన్నాడు. షాలేము అనే పదము యెరూషలేమునకు వాడే పదము. సీయోను అనేది కూడా యెరూషలేము అనే పదానికి వాడే పదం. అయితే ఈ రెండు ప్రాంతాల్లో కూడా ఆయన గుడారం ఉంది, ఆయన ఆలయం ఉంది. అంటే ఈ ప్రాంతాలలో ఎవరైనా ఏ పేరుతో అయినా పిలవచ్చు, కానీ అక్కడ దేవుడు ఉన్నాడు. అక్కడ దేవుని యొక్క ఆలయం ఉన్నది, ఆయన గుడారం ఉన్నది. ఆ గుడారం అంటే మనకు ఆశ్రయం ఇచ్చేటువంటి స్థలము, ఆలయము ఆయనను ఆరాధించేటువంటి స్థలము. గుడారమైన ఆలయమైన అంతా ఒక్కటే. దేవుని సన్నిధిలో మనకు ఆ భద్రత ఉన్నది, దేవుని సన్నిధిలో ఆశ్రయం ఉన్నది. దేవుని సన్నిధిలో మనం కూడి ఆయనను ఆరాధించాలి. ఆయన నామానికి ఒక ప్రత్యేకత ఉంది, ఆయన సన్నిధిలో ప్రసన్నత ఉంది. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఎక్కడైతే ఆయన నామం ఉంటుందో అక్కడ దేవుని సన్నిధి ఉంటుంది. మనము ఇవి జ్ఞాపకం ఉంచుకొని నిత్యము ఆయనకు స్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఆయన అగ్ని బాణములను విరిచినటువంటి వాడు, విరగగొట్టాడంట. ఎంత గొప్ప దేవుడు కదా, ఆయనకు ఎంత శక్తి ఉన్నది. ఆ శక్తిని బట్టి మనం ఆయనకు ఆరాధన చెల్లించాలి. మరి ఎంత యుద్ధశూరుడు ఆయన అని కీర్తనాకారుడు ఆయనను కీర్తిస్తూ ఉన్నాడు. దేవుడు అధిక తేజస్సు గలవాడు అని ఆయనను వెలుగుతో పోలుస్తూ అతడు దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నాడు. దేవుని శక్తి మహాత్మ్యాలు పర్వతాల కంటే ఎత్తుగా ఉన్నాయి అన్న మాట దీనికి అర్థము అని హెబ్రీ పదము చూపిస్తుందట. ఈ మాటల్ని బట్టి దేవుని శత్రువులకు ఆయన సవాల్ చేశాడు. ఎవరైనా ఆయన సవాల్ చేస్తే నిలబడగల ధైర్యం ఎవ్వరు చేయలేరు. ఏ ఒక్కరికి కూడా అలాంటి ధైర్యం లేదు. ఆయన శత్రువులలో భయం ఉంటుంది, దేవుడు అంటేనే భయం ఉంటుంది. అందువలన దాన్ని బట్టి కూడా మనమంతా కూడా ఎంతగానో దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. మరి ఆయనను వ్యతిరేకించే శత్రువులు ఎంత బలాఢ్యులైనా కూడా వారు దేవుని బాహుబలం ముందు అస్సలు నిలవలేరు. మరి యాకోబు యాకోబు దేవా అని ఎందుకు అంటున్నాడు అంటే, యాకోబుకు సంబంధించిన అనేక గోత్రాలు ఉన్నాయి కదా, ఈ గోత్రాలన్నీ కలిపితేనే ఇశ్రాయేలీయులు. కాబట్టి ఆ జనమందరికీ సూచనగా యాకోబు అని అతడు సంబోధిస్తూ ఉన్నాడు. ఆయన దేవుని వాక్కు ద్వారా ఏం జరుగుతుందంటే అద్భుత కార్యాలు జరుగుతాయి. జల ప్రవాహాలు అలా నిలబడిపోతాయి. ఆరిన నేల కనబడుతుంది కదా. ఎంత అద్భుతాలు చేశాడు దేవుడు. ఎర్ర సముద్రాన్ని ఆరిపోయేలాగా చేశాడు. యొర్దాను నదిని అలా నిలబెట్టేశాడు. అంత గొప్ప దేవుడు. ఆయన తీర్పు తీరిస్తే ఆ ఆకాశంలో వినపడుతుందంట. అంత గొప్పగా ఆయన కృప ఉన్నది. అంటే ఆయన కార్యాలు అంత అద్భుతంగా ఉన్నాయి. మనుషులు మరి శత్రువులుగా ఉన్నటువంటి వారు ఎవరైతే ఇశ్రాయేలీలకు శత్రువులుగా ఉన్నారో వారందరూ కూడా నశించిపోతారు.
కాబట్టి ఇదంతా కూడా నిర్గమకాండంలో జరిగిన కార్యాలను గురించి ఆసాపు కీర్తిస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాడు. మన జీవితంలో కూడా మనకు దేవుడు అనేకమైన కార్యాలు చేసి ఉంటాడు, గొప్ప కార్యాలు చేసి ఉంటాడు. అవన్నిటిని కూడా మనం గుర్తు చేసుకుంటూ ఆయనకు మనము స్తుతులు చెల్లించాలి, స్తోత్రం చెల్లించాలి, ఆరాధనను చెల్లించాలి. మనము ఎప్పుడు కూడా భయము కలిగి దేవుడంటే భయభక్తులతో ఉండాలి. తీర్పు అంటే కూడా భయం ఉండాలి. ఎందుకంటే తీర్పు అనేది న్యాయంగా ఉండాలి కదా. మనలో తప్పు ఉన్నప్పుడే మనం భయపడతాము. మనలో తప్పు లేనప్పుడు మనకేం భయము? న్యాయాధికారి మరి నిజాయితీపరుడైతే మనం అసలు ఎప్పుడు భయపడవలసిన అవసరమే లేదు. అలాంటి గొప్ప దేవుడు మన దేవుడు. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. మనము ఎంతగానో ఆయనను గౌరవించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన ఎంత నీతిమంతుడంటే ఆ నీతి మనకు నిరీక్షణను, విశ్వాసాన్ని, సమాధానాన్ని కలిగిస్తుంది. కాబట్టి మనము ధైర్యంగా జీవించగలుగుతాము. ఎవరైనా శ్రమ నొందిన వారు ఉన్నట్లయితే వాళ్ళను రక్షించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన న్యాయవంతుడు కాబట్టి ఎవరు శ్రమలలో ఉన్నారో వారందరినీ కూడా తప్పకుండా రక్షిస్తాడు, వారికి న్యాయం తీరుస్తాడు. మరి మనమంతా కూడా దేవుని సన్నిధిలో ఈ దినం చేరుతున్నాం కదా, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఈ మాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని ఆయనకు స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రాలు చెల్లిద్దాం. స్తుతి యాగము ఆయనకు సమర్పిస్తే మనము మన రక్షణ కొరకు మార్గం సిద్ధపరచుకుంటామంట, ఆయనను మహిమపరుస్తాము అని రాయబడినది కదా వాక్యంలో. కాబట్టి మనం ఆ విధంగా ఆయనను మహిమపరుద్దాం. ఈ దినము ఎంతో అంటే మనకు నూతనంగా ఒక్క దినము దేవుడు మనకు అనుగ్రహించాడంటే మన ఆయుష్ పొడిగింపబడినట్లే కదా. మనము దేవుని సన్నిధిలో నిలవాలి, తప్పకుండా ఆయనను ఆరాధించాలి. ఆ విధంగా ఆరాధించడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావర్తం దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీకే వందనములు నాయన. గొప్ప దేవ, ఈ దినం చేసిన మా స్తుతి యాగమును బట్టి నీకు స్తోత్రం. ఈ విధంగా మేము కీర్తనలు చదివి కూడా మేము స్తుతి యాగం చేయవచ్చు. ఆ విధంగా నాయన అనేకమైన పదములు మాకు దొరుకుతాయి. ఆ పదములను తండ్రి మేము నీకు స్తుతి చెల్లించడానికి ఉపయోగించేలాగా, నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. స్తుతి యాగం చెల్లించమని మీరు చెప్పారు. జిహ్వాఫలం అర్పించుదము అని పౌలు గారు చెప్తున్నారు. దేవా, మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను నీ పట్ల కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిత్యము ఎడతెగక ప్రార్థించే వారంగా, స్తుతులు చెల్లించే వారంగా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా, ప్రభా నీకు అర్పణలు అర్పించే వారంగా ఉండడానికి సహాయం చేయండి. ఈ దినము పునరుత్థాన దినం ప్రభా, మేమంతా కలిసి కుటుంబాలుగా సంతోషంగా నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయండి. మా తండ్రి దేవా, మరి ఈ మాసము మరొక మాసంలోకి మేము వచ్చేసాం. అర్ధ సంవత్సరం అయిపోయింది. మా తండ్రి, గడిచిన అర్ధ సంవత్సరంలో మా జీవితాల్లో నీవు ఎన్ని కార్యాలు చేసావో వాటన్నిటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎన్నో కుటుంబాలలో ఎన్నో దుఃఖ కారణాలు కలిగి ఉండవచ్చు, ఎన్నో కష్టములు ఇబ్బందులు కలిగి ఉండవచ్చు. కానీ తండ్రి, ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ప్రార్థించటం, ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో ఆరాధించే కృపను దయచేయండి. మీరేమి చేసినా మా జీవితంలో మాకు మేలు కొరకే చేస్తారు. ఆ విషయాన్ని మేము జ్ఞాపకం పెట్టుకొని తండ్రి మేము నీకు స్తుతులు చెల్లించేలాగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి, మా కుటుంబాలన్నీ కూడా ప్రతి ఒక్క కుటుంబము నీ సన్నిధిలో చేరాలి. ఎందుకంటే తండ్రి, ప్రతి కుటుంబం కూడా నీవు ఏర్పరిచినటువంటి వ్యవస్థ. ఒక్కొక్క కుటుంబము సంఘము అనే ఆ యొక్క ఆలయంలో ఒక రాతిగా ఉంటుంది. మా తండ్రి, మేమంతా కూడా ఎంతో చక్కటి ఆ కుటుంబము, ఆ ఆలయము అనే ఆ కట్టడానికి ఏర్పాటు చేయబడినటువంటి రాళ్లుగా మేము ఎంతో చక్కగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మా అందరి ప్రార్థనలు ఆలకించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం. ప్రపంచమంతటా ఈ దినమునైనా వాక్యం ప్రకటించబడుతున్నది. అనేక చోట్లనైనా నీ యొక్క ఆరాధనలు జరుగుతున్నాయి. ఆ ఆరాధనలన్నింటిలో కూడా నీ యొక్క నామం ఘనపరచబడినట్లుగా సహాయం చేయండి. నీ వాక్యం ద్వారా అనేకులు నీ వైపుకు తిరగడానికి సహాయం చేయండి. ఎంతమంది అయితే నైనా నీ దగ్గరికి రాకుండా, వాక్యం వినడానికి రాకుండా, ఇష్టపడకుండా దూరంగా ఉంటున్నారు, అలాంటి వారందరినీ బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నా. వారికి వారి హృదయాలలో ప్రేరణ అనుగ్రహించండి. వారు నీ సన్నిధికి వచ్చినట్లుగా, నీ వాక్యం వినట్లుగా, నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. కఠినమైన హృదయాలను కరిగించండి ప్రభా, మనోనేత్రాలను వెలిగించండి, నూతన హృదయాలను వారికి అనుగ్రహించండి. ఇదంతా మీరు మాత్రమే చేస్తారు, మాకు చేత కాదు నాయన, మీరే చేయగలరు. మా తండ్రి, నిన్నే అడుగుతున్నా తండ్రి, నీవు తప్ప మాకెవ్వరు లేరు. దేవా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ ఉదయకాలంన మేమందరం నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయండి. రక్షణ లేని ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థిస్తున్నాము. వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్న వారందరికీ కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉంటూ ఆలయానికి రాలేకపోతున్నారో వాళ్ళని బట్టి కూడా నేను ప్రార్థిస్తున్నాం. త్వరగా స్వస్థపరచండి, లేవనెత్తండి. వారందరూ తప్పకుండా నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, ఏ కుటుంబంలో అయితే ఆత్మీయులను కోల్పోయిన దుఃఖంలో ఉన్నారో వారందరినీ మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి కరుణించండి, కాపాడండి, ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఏ హృదయంలో ఎలాంటి ఆందోళన ఉన్నదో, ఏ హృదయంలో ఎలాంటి కష్టం ఉన్నదో, బాధ ఉన్నదో ఆ బాధలన్నీ మీరు తెలిసిన దేవుడు మా తండ్రి, ప్రతి హృదయాన్ని ఎరిగినటువంటి దేవుడు నాయన. వారికి ఉన్న కష్టములన్నీ తీసివేయండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి ప్రభా. అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వారిని లేవనెత్తండి మా తండ్రి దేవా. ఎంతమంది అయితే కఠిన పరిస్థితులను ఎదుర్కొంటున్నారో వాళ్ళకు సహాయం చేయండి నాయన. మా తండ్రి, మరి వివాహముల కొరకు ప్రార్థిస్తున్న వారికి త్వరగా వివాహాలు కుదుర్చమని ప్రార్థిస్తున్నాము. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, ఎంతమంది అయితే ప్రభా నీ సన్నిధిలో తమకున్నటువంటి కష్టములను, తమ హృదయాలలో ఉన్నటువంటి వేదనను కుమ్మరించుకుంటున్నారో వారి ప్రార్థనలన్నీ మీరు ఆలకించమని, వారికి అందరికీ జవాబులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రతి ఆలయంలో జరుగుతున్నటువంటి సేవలను దీవించండి, సేవకులను ఆశీర్వదించండి, వారిని అత్యధికంగా అభిషేకంతో నింపమని ప్రార్థిస్తున్నాము. యవనస్తుల మధ్య, పిల్లల మధ్య, స్త్రీల మధ్య జరుగుతున్న పరిచర్యను కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరూ నాయన నీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించాలి. ఈ లోకంలో ప్రతి ఒక్కరు కూడా జ్యోతుల వలె వెలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నిర్లక్ష్యంగా ఎవరు కూడా ఉండకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మారుమూల ప్రాంతాల్లో, అనేక ఏజెన్సీ ప్రాంతాలలో ఏ అనుకూలతలు లేని, సౌకర్యాలు లేని ప్రాంతాలలో నీ సేవను జరిగిస్తున్నటువంటి సేవకులను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారిని మీరు ఆదరించండి, వారి కుటుంబాలను మీరు ఆదరించండి. అన్ని చోట్లకి ప్రభా నీ యొక్క వాక్యం వెళ్ళాలి. మా ప్రభా నీ సువార్త వ్యాప్తి కొరకై పాటుపడుతున్న ప్రతి ఒక్కరిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మేమంతా కూడా నీ సన్నిధిలో ఆరాధించి నీ యొక్క వాక్యమును విని నీ యొక్క సమాధానమును పొందుకొని మేము సంతోషంగా ఇంటికి రావడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ దినము బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. వారు గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన మేలులను బట్టి నీకు వందనములు. వారిపైన నీ సన్నిధి కాంతిని ఉదయింపజేయండి, నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి. వారికి ఏ సమస్యలున్నా తొలగించండి ప్రభా. వారిపైన అధికంగా మీ ఆశీర్వాదం నన్ను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.